జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. శ్రీ క్రోధినామ సంవత్సరం మేషరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 3. ప్రత్యేకించి ఇటు ప్రశ్నాశాస్త్రాన్ని, గోచార పరిస్థితుల్ని తీసుకుంటే దేవగురువు అయినటువంటి బృహస్పతి, ప్రత్యేకించి శని భగవానుడు ఒక బలమైనటువంటి పరిస్థితుల కారణంగా జీవితంలో ఏదైనా సాధించగలుగుతారు. జీవన గమనంలో ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి జీవిత లక్ష్యాన్ని సాధించగలిగిన పరిస్థితులు ఉంటాయి. తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు మన వాళ్ళ కోసం ఏదైనా చేద్దాం, కుటుంబ గౌరవాన్ని పెంపొందిద్దాం, తల్లి తండ్రి వల్ల కాలేనటువంటిదో, మన పూర్వీకులు సాధించలేనటువంటిదో ఒక గొప్ప లక్ష్యాన్ని సాధించి చూపెట్టేటువంటి అవకాశం ఈ సంవత్సరంలో తప్పకుండా ఉండబోతున్నట్టుగా మనం చెప్పచ్చు. భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది. ఏ కారణంగానైనా ఇద్దరి మధ్య అన్యోన్య దాంపత్య జీవ సంబంధమైనటువంటి పరిస్థితుల్లో అన్యోన్యత కనుక కొరవడి ఉన్నట్టయితే మళ్ళీ కలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. జీవన గమనంలో ఎంతో కాలం మనం ఎంతోమందికి తోడ్పాటునిచ్చాం, సహాయ సహకారాలు చేసాం, డబ్బు ఇచ్చాం, స్థిరచర ఆస్తిపాస్తులను కూడా ఇచ్చి ఉంటాం. కానీ సన్నిహితులు అనుకున్న వాళ్ళు, మనవాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళు, మీరు విశేషంగా ప్రేమించినటువంటి వ్యక్తులు కూడా మీ నుండి దూరం అయిపోయి మీకు మారు మాట కూడా మాట్లాడడానికి అవకాశం లేనటువంటి సందర్భాన్ని కలిగించిన వాళ్ళ పట్ల కోపం కంటే కూడా మీతో మాట్లాడితే బాగుండన్నటువంటి ఆలోచన చేత మీరు ప్రయత్నాన్ని చేస్తారు. కానీ పాత మిత్రులతో మళ్ళీ మీరు కలుసుకునేటువంటి సంభావ్యత ఉంది, అవకాశం ఉంది. వారి నుండి సహాయ సహకారాలు లభించినా లభించకపోయినా వారి యొక్క కృతజ్ఞతారాహిత్యం మరొక్కసారి బయటపడుతుంది.
మీరు చేసినటువంటి సహాయానికి కనీసం కృతజ్ఞతలు కూడా చెప్పకుండా మళ్ళీ వాళ్ళకి ఏవైనా విపత్కరమైనటువంటి పరిస్థితులు ముప్పు ఏర్పడితే మాత్రం మళ్ళీ మీ దాకా వస్తారు, మిమ్మల్ని శరణాగతి అంటారు. కానీ అతి మంచితనం, అతి నిజాయితీ కారణంగా మళ్ళీ మీరు వారికి ఖచ్చితంగా సేవ చేయటము, సహాయం చేయటము, సమయాన్ని ఇవ్వటము మళ్ళీ చేసేటువంటి అవకాశాలు మాత్రం కనపడుతూ ఉన్నాయి. మీ గర్భవాసాన జనించిన సంతతి యొక్క భవిష్యత్తు బాగుంది. ఉన్నతమైనటువంటి విద్య, ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతులు అనుకూలవంతంగా మారబోతూ ఉన్నాయి. దైనందిన జీవితంలో ఒకటి కంటే ఎక్కువ విధి విధానాల ద్వారా, ఆదాయ మార్గాల ద్వారా ధనాన్ని మీరు సముపార్జించగలిగినటువంటి పరిస్థితి బాగుంటుంది. కుటుంబంలో వేరొకరి యొక్క ఆదాయ మార్గం పెరిగేటువంటి అవకాశం, తద్వారా మీకు ఆదాయం వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో మాత్రం కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు, ఒక దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సంబంధమైనటువంటి పరిస్థితి వల్ల మీరు కొంత ఇబ్బంది పడతారు. ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో సమస్యలు వస్తాయి. ఏం చేయాలో అర్థం కానటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత మిమ్మల్ని మీరు నమ్మటం, మీ కాళ్ళ మీద మీరు నిలబడటం, ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తులుగా ఉండకూడదన్నటువంటి ఆలోచనతో మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ సఫలీకృతమవుతాయి. ఏ ఒక్క వ్యక్తికి కూడా మీరు రుణగ్రస్తులుగా ఉండేటువంటి అవకాశం ఉండదు. రుణాలన్నీ కూడా తీర్చివేయగలిగినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఆరోగ్యాన్ని సరిగ్గా చూసుకోండి. ఆర్థికపరమైనటువంటి అంశాల పట్ల కొంచెం జాగ్రత్త. ఇప్పుడిప్పుడే జీవన గమనంలో కుదురుకుంటున్నామనుకుంటున్నటువంటి సందర్భంలో సెన్సెక్స్ మార్కెట్ల పేరుతో, స్టాక్ మార్కెట్ల పేరుతో, జూదం పేరుతో సులభంగా ధనాన్ని సముపార్జించేటువంటి ఒక ముఖ్యమైనటువంటి పరిస్థితుల్లో ఒక స్నేహితుడు లేదా స్త్రీ వల్ల విపరీతమైన ధనాన్ని పోగొట్టుకునే అవకాశం ఉంది. అపోహలు, అపార్థాలు, అపనిందలు కూడా కలిగేటువంటి సూచనలు కలుగుతూ ఉన్నాయి. జీవన గమనంలో బాగుందనుకుంటున్న సందర్భంలో ఎన్నో ఏళ్ల తర్వాత జీవితంలో ముందుకు వెళుతూ ఉన్నటువంటి సందర్భంలో మీ జీవితంలోని కొన్ని రహస్య క్షణాలు, జీవిత భాగస్వామి కాకుండా మీ జీవితంలో ప్రవేశించిన ఒక స్త్రీ లేదా పురుషుడికి సంబంధించిన విషయంలో వాళ్లతో రహస్యమైనటువంటి సంబంధ బాంధవ్యాలు కొనసాగిస్తున్నటువంటి తరుణంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. మీ యొక్క కీర్తి ప్రతిష్టలనివి దెబ్బతీసేటువంటి అవకాశం కూడా ఉంది. సమాజంలో మీ యొక్క స్థాయి పెరుగుతుంది, పదవులు లభిస్తాయి, వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా ఉన్నాయి. నరఘోష అధికంగా ఉంది. ఈ నరఘోష, నరదిష్టి, నరపీడల కారణంగా ఈ అసూయ రాగద్వేషాల వల్ల మీరు కొన్ని ఇబ్బందులకి, సమస్యలకి గురయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మహాకాల భైరవ రక్షను మెడలో ధరింపజేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీ ఇంటి సింహద్వారం బయట వైపుగా కాలభైరవ రక్షని గుర్రపు నాడాన్ని వేలాడతీయటం వల్ల ఈ విపరీతమైనటువంటి నకారాత్మకమైన శక్తులవచ్చు, నరఘోష, నరదిష్టి, నరపీడలవచ్చు. వీటి నుండి మీరు బయటపడగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం మొత్తం కూడా నిరుద్యోగులకు అధికంగా ఉంది. పోటీ పరీక్షల్లో ఉద్యోగాన్ని సాధించగలుగుతారు. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి అనుకూలవంతమైనటువంటి వివాహ యోగం, కళ్యాణ గడియలు వస్తాయి. అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు. జీవితాన్ని మలుపు తిప్పేటువంటి ఎన్నో ఉన్నతమైనటువంటి విషయాలు, అనుకూలవంతమైనటువంటి మలుపుల్ని ఈ సంవత్సరం మనం తప్పకుండా చూడబోతున్నట్టుగా మనం భావన చేయొచ్చు. దుర్గా స్వరూపమైన అమ్మవార్లు అవ్వచ్చు, గ్రామదేవతా స్వరూపమైన అమ్మవార్లు అవ్వచ్చు. రాహుకాల సమయంలో ఇటువంటి దేవీ దేవతల యొక్క ఆలయాలకు వెళ్ళి అమ్మవారికి నిమ్మ ఫలాల మాలను అందజేయటము, రాహుకాల పూజల్ని చేయటము, ఇలా చేస్తే జాతకంలోని మరి ఇన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం ఉంది. జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణంలో రాహుకాల సమయంలో అమ్మవారికి స్వామివారికి జరిగేటువంటి అభిషేక క్రతువును తిలకించిన, అభిషేక క్రతువులో పాల్గొని వచ్చిన అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. 6 మాసాలకు ఒక్కసారి ఈ విశేషవంతమైన కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో రాహుకేతు పూజాది క్రతువును చేయిస్తే మరిన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాల్ని మేషరాశి జాతకులు శ్రీ క్రోధినామ సంవత్సరంలో పొందేటువంటి అవకాశం ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.